నేను కోరుకుంటున్నాను. మీరంతా ఎందుకు చెప్పుకోలేరని? ఇది దొంగతనమా, మరి మాయాజాలమా, ఇంద్రజాలమా, మరో రకంగా ఏదైనా ఉందా? ఇక్కడ ప్రత్యక్షంగా ఎన్నో అనుభూతులు పొందిన వాళ్ళు ఉన్నారు నా నుండి. మరి దీనిని, ఈ విధానాన్ని చెప్పుకొనడంలో మీకు సందేహాలు ఎందుకు కలుగుతున్నాయి? మరి దీనికి తార్కాణం ఏమిటి? మనస్సు అనేది ఏదైనా ఒక రూపంలో ఉందా, ఆకారంలో ఉందా? లేదు. వ్యక్తి యొక్క లక్షణాన్ని బట్టి, వ్యక్తిత్వాన్ని బట్టి తెలుసుకునేటటువంటిదే మనస్సు అనే మనస్తత్వం. ఈ మనస్సుని బుద్ధిపూర్వకంగా మనం ప్రేరణ చేసినట్లయితే ఒక క్రమశిక్షణ జీవితంలో ఏర్పడుతుంది. ఈ క్రమశిక్షణని అభివృద్ధి పథంలో నడిపించగలిగినట్లయితే మరి ఈ ఆత్మ అనే విషయానికి సాక్షాత్కారం లభిస్తుంది. ఈ ఆత్మను పరమాత్మగాను, పరమాత్మను దివ్యాత్మగాను, దివ్యాత్మను విశ్వాత్మగాను మార్చగలిగినటువంటి శక్తి ఒక్క మానవునికే ఉంది. ఈ జ్ఞానాన్ని, విశ్వాత్మ యొక్క జ్ఞానాన్ని మానవుడు మాత్రమే పొందగలడు. ఈ సాధించినటువంటి మానవుడు మాత్రమే పొందగలడు అని నేను మరలా మీకు మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాను. మరి చీకటిలో ఉన్న ఆత్మకు, వెలుగులో ఉన్నటువంటి ఆత్మకు ఆ లక్షణాలు ఏమిటి, ఆ భేదాలు ఏమిటి, దీనివల్ల ఏమి సాధించగలుగుతాం? ఈనాడు నేను చెప్తున్నాను, మానవ సమాజంలో ఉన్నటువంటి మానవాళి అంతా కూడా చీకటి ఆత్మగానే మిగిలిపోతున్నాయి అని నేను చెప్తున్నాను. మరి చీకటి ఆత్మ అంటే ఏమిటి, వెలుగైనటువంటి ఆత్మ అంటే ఏమిటి? అంటే చీకటికి ఆత్మ అనే స్వరూపం ఏమీ లేదు. చీకటి బ్రతుకులాగానే మన మనసులు కూడా చీకటిలోనే కొట్టుమిట్టాడుతున్నాయి. మరో మార్గంలో ముందుకు వెళ్ళలేకపోతున్నాం. మరి ఈ ఆత్మ ద్వారా వెలుగు రూపాన్ని, అంటే మనస్సు అనే ప్రక్రియ ద్వారా ఇంతకు ముందు చెప్పినట్లుగా సాధన చేసినట్లయితే ఆ సాధన ద్వారానే ఆత్మ సాక్షాత్కారం జరుగుతుంది. ఈ ఆత్మ సాక్షాత్కారం జరిగిన తర్వాత మరి దివ్యమైనటువంటి వెలుగును చూడటం జరుగుతుంది.